మీరు ఎక్కడి నుంచో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో నేను తెలుసుకుంటాను. హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా?
నేను ఒక డ్రాయింగ్ చేస్తా, సరేనా? ఐస్ క్రీమ్ వచ్చింది.
మీరు లైవ్ ఎక్కడి నుండి చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి.
ఎన్నిసార్లు చెప్తావా అదంతా?
ఓకేనా?
మమ్మీ
మీరు ఏదైనా మెసేజ్ చేస్తేనే కదా నేను రిప్లై ఇస్తాను.
మమ్మీ ఊరికే ఎలా చెప్తున్నావంటే ఏడున్నారు, ఎక్కడికి వెళ్ళి చూస్తున్నారు, అవన్నీ చెప్తున్నావు ఊరికే. ఎందుకు?
లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. యూట్యూబ్ అయితే నోటిఫికేషన్స్ ఇవ్వట్లేదు అనుకుంటా, రీచ్ కూడా ఎవరికి వెళ్ళట్లేదు. అందుకోసం అయితే మనం లైవ్ చేస్తున్నామని ఎవరికైతే తెలియడం లేదు. ప్లీజ్ మీరు ఎక్కువ మంది కామెంట్ చేసి లైక్ చేస్తే మరికొంతమందికి వెళ్ళడానికి నోటిఫికేషన్ వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. Please support me friends.
One
Please లైవ్లోకి వచ్చిన వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అయితే ఓకే, కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ ఛానల్లోకి ఒకసారి వెళ్ళి మన వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Siddhu bank shop, hi sister. Siddhu గారు హాయ్ అండి. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి.
ఎన్నిసార్లు వరకు చెప్తావా అది? ఎక్కడి నుంచి చూస్తున్నావు?
ఎందుకంటే నా లైవ్ ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు. ప్లీజ్ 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 మీరు లైక్ చేసి షేర్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Please support me friends. To bank shop బాగున్నారా అండి? డిన్నర్ అయిందా అండి? లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను దానికి ఆన్సర్ అయితే చెప్తాను. ఓకేనా? Please support me all. ఇంకా చెప్పండి అందరూ ఏమేమి డౌట్స్ ఉన్నాయి? తిన్నారా? ఈరోజు ఏమేం చేశారు? ఏం కర్రీస్ ఇంట్లో? ఇంకా డిన్నర్ అయిందా కాలేదా?
ఫోర్.
కొత్త వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైవ్కి వచ్చేసి వెళ్ళిపోతున్నారు అందరూ. ఎక్కువ మంది లైవ్కి అయితే రావట్లేదు. ఎవరు రాకపోతే నేనైతే లైవ్ ఆఫ్ చేస్తాను, ఓకేనా? ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
పుష్ప పూజ పుష్ప పుష్ప ఇది పుష్ప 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 రాజ్.
Welcome to live.